ఇప్పుడు మీరందరూ ఎందుకు వస్తున్నారు? ఈ క్లాసులకి ఎందుకు వస్తున్నారు? 3 రోజుల క్లాసులకి ఎందుకు వస్తున్నారు? సత్యం తెలుసుకోవడానికి. సత్యము అంటే ఆత్మ, ఆత్మను తెలుసుకోవడానికి, నేనే ఆత్మను అని తెలుసుకోవడానికి, నేనే ఆత్మను అని తెలుసుకోవడానికి. రమణ మహర్షి వారు ఏదైతే పదే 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 చెప్పేవారో ప్రతి ఒక్కళ్ళకి, నువ్వెవరో తెలుసుకో అని చెప్పేవారో తెలుసుకోవాలి. ఏ సమస్యతో ఆయన దగ్గరికి వచ్చినా, నాకు కష్టాలు ఉన్నాయి ఏం చేయమంటారండి, ఆయన దగ్గరికి వస్తే ముందు నువ్వెవరో తెలుసుకో అనేవాడు. నాకు రోగాలు ఉన్నాయంటాడు, ముందు నువ్వెవరో తెలుసుకో. ఇంట్లో గొడవలు ఉన్నాయంటాడు, నువ్వెవరో తెలుసుకో. అదే అనేవాడు, ఒక్క మాట చెప్పేవాడు. చాలామందికి ఏమని అనుకునేవారంటే, ఈయన మాట్లాడితే నువ్వెవరో తెలుసుకో అంటున్నాడు, దానికి ఆయన దగ్గరికి వెళ్ళి మనం అడిగేదేంటి అని చెప్పి కూడా అనుకునేవారు. ఎందుకు అంటే రహస్యం అంతా అక్కడే ఉంది. ఎవరికైనా ఓ సమస్యలో, కష్టాలు, బాధలు, ఇబ్బందులు, నష్టాలు ఏవో వస్తాయి. ఎందుకు వస్తున్నాయి అర్థం కాదు. ఎందుకు వస్తాయి? వాడికి సత్యం తెలియక, తానెవరో తనకి తెలియక. అది తెలుసుకోగలిగితే ఇవన్నీ రావే. అంచేత ఎవరి జీవిత లక్ష్యమైన ఏంటంటే తన స్వరూపాన్ని, అంటే తన సత్య స్వరూపాన్ని తెలుసుకోవాలి, తానెవరో తెలుసుకోవాలి. అదే రమణ మహర్షి చెప్పేవాడు. ఎంచేత తాను దేహం అనుకుంటున్నాడు. మరి నిజంగా తన దేహమా? దేహం అనుకున్నప్పుడు అంతా వేరువేరుగా కనిపిస్తుంది, వేరువేరుగా భావిస్తాడు, ఎన్నో తేడాలు కనిపిస్తాయి ఇతరులకి తనకి, కులాల విషయం, మతాల విషయంలో, ప్రాంతాల విషయంలో. అంచేత ఈ ద్వేషాలు, కక్షలు, కార్పణ్యాలు ఇవన్నీ ఉంటాయి. అది తెలుసుకుంటే అంతా ఒకటే అన్నది అర్థమవుతుంది. అప్పుడు ఇలాంటి ప్రవర్తన ఉండదు, ఇలాంటి పనులు చేయడు. కష్టాలు ఎందుకు వస్తాయి?